మీద మమ్మల్ని వేసుకొని క్యాన్వేసింగ్కి తిరిగిండు. ఆ రోజు మేము రౌడీ కనిపించలే, ఇప్పుడు మేము రౌడీ కనిపిస్తున్నామా? ఒక యాదవ్ బిడ్డకు వచ్చినది ఆ తల్లి చెప్పింది, ఎమోషనల్ అయింది.
అవును, ఎమోషనల్ అయిందమ్మ.
రౌడీ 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 అంటే ఏం రౌడీ అండి? మీరు వైట్ కాలర్ అఫెన్సు, మీరు కాళేశ్వరం నుంచి కార్ రేస్ వరకు మీ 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 ఆర్థిక పరిస్థితి మొత్తం ఏముండే, ఇవాళ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు. ఒక రౌడీ ఉంటే ఏం చేస్తాడో, ఒక వెయ్యి గజాల జాగా మీదనో ఎవరికో కొడతాడో లేకుంటే మర్డర్ కబ్జాలా ఉంటాడు.
కబ్జా, మర్డర్.
ఇది రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో రౌడీ షీటర్ ఓపెన్ చేయించారు. కానీ ఆయన ఎవరిని కొట్టింది లేదు, ఏం చేసింది లేదు.
మీకు ఎప్పటి నుంచి సార్ పరిచయం శ్రీశైలం యాదవ్?
అరే మేము చిన్నప్పటి నుంచి అండి, అవి అన్ని చెరువులు, తాడి చెట్లు,
ఏది మీరు మీ- మీరు ఎర్రగడ్డలా ఇక్కడే మీరు
ఇద్దరం మేము అమీర్పేట నంబర్ వన్ స్కూల్. మాకు ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు శ్రీను అని, ఆయనది ఇసుకు కూడా స్కూల్.
ఒకటే స్కూలా మీరు శ్రీశైలం యాదవ్? ఆహా.
మేము ఇక్కడికంచి అక్కడ మొత్తం మైదానం కదా, అమీర్పేటలో నిలబడితే కూకట్పల్లి కనిపించేది.
ఆహా. ఓకే.
ఇక్కడ మనం అమీర్పేట నంబర్ వన్ స్కూల్ అన్ని పొలాలు ముంగటికెంచి, ఆ మైత్రివనం మొత్తం పొలాలు, బావులు, అక్కడ చేపలు పట్టేటోళ్ళం మేము వర్షం వస్తే.
ఓకే. పొలాలు. ఉమ్. అమీర్పేట చౌరస్తాలో. ఓకే.
అక్కడికించి మనకి ఈసుకు కూడా అంతవరకు పోతుంటే అందరం కలుస్తుంటే. ఆడ ఒక జామ తోట ఉంటుండే, ఆ జామ తోటలో దుంకాలు జామ.
ఇప్పుడు ఈయన శ్రీశైలం యాదవ్ ఇల్లు, ఆఫీస్ అంతా కూడా అప్పుడు జంగల్.
ఇక్కడ బస్తీలో ఉండే,
మ్మ్హ. ఆఫీస్ లోపల ఉండేనా?
అక్కడ ఇల్లు లేకుండే, ఆఫీస్ బస్తీలో ఉండే.
మ్మ్హ.
బస్తీలో యాదవ్ కుటుంబాలు ఒక నలభై యాభై కుటుంబాలు ఉంటాయి అక్కడ.
ఓకే.
అంతా బీద, ఆయన బీదతత్వం చూసిండండి.
ఉమ్.
ఆయన గిట్ట డబ్బులకు చాలా ఇబ్బంది పడి కింది స్థాయికి మెల్లమెల్లగా వచ్చిండు. ఎవరిని కొట్టింది లేదు, ఏమి ఇది చేసింది లేదు.
ఓకే. సో అప్పుడు మీకు పరిచయం.
అప్పటి నుంచే పరిచయము
ఉమ్. ఆ తర్వాత పీజేఆర్తో ఆయనకు పరిచయం ఏర్పడిందా?
పీజేఆర్ తోటి. మాకేందంటే లక్కీగా ఆ ఏజ్లో మేము అందరం, నేను నైన్టీన్ ట్వంటీ, ఆయన పద్దెనిమిది పదిహేడు అట్లా అట్లా ఉంది.
ఓకే.
పీజేఆర్ వచ్చిండు, కొత్తగా వచ్చిండు.
కొత్తగా వచ్చిండు ఆయన.
సెవెంటీ ఎయిట్లో ఎంత అండి, నరేంద్ర మీద ఆరు వందల ఓట్లతోటి గెలిచిండు.
ఏ నరేంద్ర? టైగర్ నరేంద్రనా?
ఆలే నరేంద్ర మీద six thousand votes, ఆ six hundred votes, six hundred votes.
P G R six hundred votes. ఆయన BJP Narendra గారు?
B J P Aale Narendra Janata party.
Janata party, right. Um.
డెబ్బై ఎనిమిదిలో ఆయన నాగలు పట్టిన రైతు గుర్తు. ఇప్పుడైతే అంత కంప్యూటర్ వచ్చింది. ఒక బల్బ్ దగ్గర ఇంత ఓటర్ లిస్టు రాసి మేమే పంచేటోళ్ళం.
ఓకే.
ఓటర్ స్లిప్లు ఇస్తే అది మనం ఓటర్ లిస్టు పెట్టుకొని రాసి రాత్రి అంతా రాసి పొద్దుగాల వరకు ఎంత కంప్లీట్ అయింది, ఇంకెంత ఉంది, మళ్ళీ ప్రతి ఇంటికి పోయి మేము జనార్దన్ రెడ్డికి ఓటేయమని.
Um.
జనార్దన్ రెడ్డికి ఎందుకు ఓటేయమన్నాం?
Um.
మా ఇంటి ముంగట మీటర్ ఫ్యాక్టరీ,
మీటర్ ఫ్యాక్టరీ.
అక్కడ ఈయన సూపర్వైజర్, అక్కడికే ట్రేడ్ యూనియన్లో మొదలైండు.
ఓకే. మ్మ్హ.
గ్లాస్ ఫ్యాక్టరీలో గెలిచిండు, తర్వాత మీటర్ ఫ్యాక్టరీలో గెలిచిండు. అప్పుడు nine five nine five Ambassador car P J R గారికి లేదు, వర్కర్లు కొని ఇచ్చిర్రు.
P G R గారిదా? ఉమ్. ఉమ్. ఓకే.
ఎన్నికలు కాక రాలేదు, టికెట్ రాకముందు జావా సైకిల్ మోటార్, పాపం జావా సైకిల్ మోటార్లో తిరిగిండు.
టికెట్ రా టికెట్ రాగానే
టికెట్ వచ్చిన తర్వాత ఏమో ఒక ఏది గెలిచిన తర్వాత ఒక జీబులో తిరిగిండు, జీబులో తిరిగిండు. ఇప్పుడు అప్పుడు ఏమైంది, మేము అందరం కలిసి జనార్దన్ రెడ్డి సాబ్కి బండి లేదు, కారు కారు అప్పుడు అంబాసిడర్ అంటే మామూలు మాట కాదు కదా.
తోపు.
మొత్తం రెండు కంపెనీలు కలిసి వర్కర్లు ఒక నెల చందా, రెండు నెలల పేమెంటు ఎవరికి దోచింది వాళ్ళకి ఇచ్చి అక్కడ కారు ఇచ్చిన నైన్ ఫైవ్ నైన్ ఫైవ్ ఆ కారు ఇప్పటికీ గిట్ట ఉంది.
రైట్. ఆయన టికెట్ వచ్చినాకనే ఈయన శ్రీశైలం ఏదో పరిచయం ఆయనకి.
శ్రీశైలం అప్పుడు నుంచే సెవెంటీ ఎయిట్లో తమ్మి చేయండి అంటే పీజేఆర్ అంటే కొంత కాంగ్రెస్ పార్టీ అనుకూలత మాకు.
ఓకే. రైట్.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎవరికి క్యాండిడేట్కి ఎవరికి ఇచ్చిరో తెలియదు. ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గాలి ఇందిరాగాంధీ ఇచ్చింది, మనం కాంగ్రెస్కి చేయాలి.
గాలి గాలి వేవ్.
జనతా పార్టీ గిట్ట అప్పుడు పవర్ఫుల్ ఉండే కానీ అంత రాజకీయ అవగాహన లేదు కదా మాకు.
రైట్. అది అయిన తర్వాత ఇంకా ఆయన శ్రీశైలం యాదవ్
శ్రీశైలం జనార్దన్ రెడ్డికి దగ్గర అయిండు. తర్వాత జనార్దన్ రెడ్డి సాబ్ చేసినన్ని పనులు యాదవులకు యాదవులకు బాగా పైకి తీసుకొచ్చిండు. వాస్తవాలు మాట్లాడుకోవాలి.
ఓకే.
అందులో యాదవులు ఇక్కడ మన ఎల్లారెడ్డి కూడా, యూసుఫ్ కూడా యాదవులు, ఎక్కడ యాదవులకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిండు. ఆయన ఎందుకు ఇచ్చిండు? వీళ్ళ కులం బలమైన కులం, రేపు నిలబడతారు గట్టిగా అనే ఉద్దేశంతో ఆయన చేసిండు, సపోర్ట్ ఉంటారని చేసిండు.
రైట్. సపోర్ట్ ఉంటారు నాకు అని. ఈ గ్యాప్ ఏడొచ్చింది పీజేఆర్కి శ్రీశైలం యాదవ్కి?
గ్యాప్ ఏడో వచ్చిందంటే ఇప్పుడు కొంత ఎదుగుతున్న సమయంలో ఎవరికైనా కొంత ఇది ఉంటుంది. ఒక మర్డర్ అయింది, ఆరు మందిది మర్డర్ అయింది.
ఆరు మంది మర్డర్.
అందులో ఈయన ఇన్వాల్వే లేదు, ఇన్వాల్వే లేదు పాపం.
శ్రీశైలం యాదవ్
ఈయన అందులో ఆ కేసులో ఇరికించి ఎవరు ఇరికించారో బారాలు ఇరికించారు రాజకీయ నాయకులు.
ఓరెరికిచ్చిర్రు అప్పుడు పీజేఆర్ గారు మంత్ర.
లేలే అప్పుడు మంత్రి కాదు అనుకుంటే ఎమ్మెల్యేనో ఏదో తెలియదు కానీ ఆయన పవర్లు ఆయన ఇరికియలే.
రైట్.
ఈయన అప్పుడు ఏమైందంటే సెవెంటీ ఎయిట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ లేకపోతే ఎవరు ఉంటారు?
గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్
తర్వాత ఎయిటీ టూ ఎయిటీ త్రీలో ఇది వచ్చింది, ఎయిటీ నైన్లో మళ్ళా కాంగ్రెస్ వచ్చింది కాంగ్రెస్ వచ్చింది అట్లా రౌడీ షీటర్ ఓపెన్ అయ్యి జైలుకు పోయిన తర్వాత రే సిక్స్ మర్డర్ శ్రీశైలం అనుకుంటా చేసింది చేసింది లేదు, పీకింది లేదు.
తెలుగుదేశం వచ్చింది, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. సిక్స్ మర్డర్ శ్రీశైలం. ఆహా,
ఆడ ఈయన పేరు, ఈయన హాయిగా తిని పడుకొని ఉన్నాడు.
ఈయన పేరే. ఎంతమంది మీద అయింది కేసు? ఈయన మీద అయిందా?
అది అప్పుడు పది పది పదిహేను మంది మీద అయింది. డేవిడ్ రాజు అని ఉండే అక్కడ మెంటల్ హాస్పిటల్లో వాళ్ళ అన్నదమ్ముల మీద,
మర్డర్ ఏంటండి సార్ ఇది?
ఈ డేవిడ్ రాజు మన మెంటల్ హాస్పిటల్లో.
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్.
అది అసలు సంబంధమే లేదండి, చిన్న విషయం అది కొట్టుకు
ఈ ఈయనకు వచ్చింది పేరు సిక్స్ మర్డర్ శ్రీశైలం అని చెప్పి.
అట్లా ఇది అయింది కదా. అప్పుడు ఇండస్ట్రీస్ కలిసి వచ్చింది, ఏది సినీ ఇండస్ట్రీస్ వాళ్ళ పంచాయతీలు ఉంటాయి కదా, అట్లా కొంత ఇది అయింది.
హ్మ్.
అక్కడికి ఎంచి అయింది, ఇంకా తిరుగు లేకుండా పికప్ అయింది.
ఓకే. ఆ కేసు అయిన తర్వాత గ్యా ఇద్దరి మధ్యలో విభేదాలు వచ్చినాయి.
ఎవరిద్దరి మధ్యలో
పీజేఆర్, శ్రీశైలం యాదవ్.
ఉండవచ్చు, నేను అంత దాని మీద ఇది చేయలేదు కానీ ఉండవచ్చు.
ఓకే.
ఆయన అప్పటి నుంచే కొంత ఇదైండు, గ్యాప్ వచ్చింది.
గ్యాప్.
అప్పుడు చిన్న పోరాడు నవీన్ యాదవ్, నవీన్ యాదవ్కు ఏం తెలియదు అనుకుంటా. అప్పుడు చిన్న పోరాడు, నేను ఎమ్మెల్యే కావాలనేది ఉండదు కదా.
హ్మ్. అయితే నైంటీ నైన్లో ఈయన టీడీపీలో జాయిన్ అయ్యిండు శ్రీశైలం యాదవ్ గారు. టీడీపీలో పెద్ద ర్యాలీతో జాయిన్ అయ్యిండంట.
నైంటీ నైన్లో చంద్రబాబు ఉన్నప్పుడు
ఆ, ఆ, పెద్ద ర్యాలీతో జాయిన్ అయ్యిండు. టికెట్ ఇస్తాన్నారట. ఎందుకు ఇయ్యలే టికెట్ అప్పుడు?
ఇప్పుడు ఈక్వేషన్ ఉంటుందండి. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిండు, ఒక చంద్రబాబు నాయుడు శ్రీశైలం అటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి జైన్ చేయించిండని అసెంబ్లీ విజువల్స్ ఉన్నాయి ఇప్పటికీ గిట్ట.
హ్మ్. అవునవును, రైట్, ఉన్నాయి.
పాపం ఆయనకు తెలియదు కదా, ఆయనకు ఏదైతే చెప్తారో ఆ దాని మీద మాట్లాడతారు. అందరు గురించి తెలవాలని లేదు కదా.
శ్రీశైలం యాదవ్ లాంటి రౌడీ షీటర్ని జాయిన్ చేసుకున్నా మాట
జైన్ చేసుకుండు చంద్రబాబు నాయుడు అని ఆయన మాట్లాడిండు మాట్లాడిండు మాట్లాడిన తర్వాత గిట్ట అప్పుడు ఇస్తామని ఆయన జైన్ చేసుకుండొచ్చు. ఈక్వేషన్ కలిసి రాలేదు, ఇయ్యలేకుండొచ్చు.
ఇయ్యలేదు. కానీ ఈయన శ్రీశైలం యాదవ్ గారు ఇండిపెండెంట్గా నవీన్ యాదవ్ లాగా ఇండిపెండెంట్గా వేద్దామన్న ఆలోచన రాలే ఆయనకి.
రాలే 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 ఆయన అట్లా అటువంటి మనిషి కాదు ఇండిపెండెంట్గా.
ఉమ్. ఉమ్.
అప్పటికి అబ్బాయి కొంత అవగాహన వచ్చింది, రాజకీయ అవగాహన, ఇంటర్మీడియట్ ఉండవచ్చు అనుకుంటా.
ఉమ్.
తర్వాత ఈయన కొంచెం ఇదయిండు.
చూసిండు అవన్నీ దగ్గర నుంచి.
అవి అన్ని దగ్గర చూస్తాడుగా.
డాడీకి టికెట్ ఇస్తున్నారు.
ఇప్పుడు నా మన్మడు చూస్తాడు నాకు అన్నీ. నా కొడుకులు ఫాస్ట్ వెళ్ళలే, నలుగురు కొడుకులు నాకు.
ఉమ్.
నా మన్మడు ఫాస్ట్ ఉంటాడు, వచ్చిన వాళ్ళకి ఛాయ్ ఇస్తాడు ఆడు అని జుమ్ము అంటారు, జుమ్ము జుమ్ము అంటారు, నా లేకనే ఉంటాడు.
ఓకే. ఉమ్. ఉమ్. జుమ్ము. ఉమ్. ఓకే.
వచ్చిన ఛాయ్ ఇస్తాడు. మా ఇంట్లో ఐదారు మంది పనులు ఉంటారు.
ఉమ్.
ఏయ్ ఛాయ్ అంకుల్ వచ్చిండు, నీలి అన్నం అన్నం తిన్నారా అంకుల్, టిఫిన్ చేసిరా, ఇవి అన్నీ మేము నేర్పే అవసరం లేదు. ఒక రాజకీయ నాయకుని లక్షణాలు ఏదైతే ఉంటాయో ఏ వాళ్ళకో ఇంట్లో వస్తాయి అవి.
Hit T V app. ఇందులో.